అప్పుడే మనం ముందుకు సాగలుగుతాం. నేను చేయలేను, నేను మాట్లాడలేను, నా వల్ల కాదు అనుకుంటే మాత్రం మనం వెనకనే పడుతుంటాం. ముందు బెంచ్ కూర్చున్నాడు, మొత్తం చదివి అతను ఫస్ట్ వస్తాడు అనేది తప్పు. వెనక బెంచ్ వ్యక్తి కూడా ఏదో ఒక రోజు అతనే సెట్ అయిపోతాడు. మనం తీసుకునే అవగాహన చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది, అర్థం చేసుకొని మనం అక్కడ నిరూపించుకునే దాన్ని బట్టి ఉంటుంది. ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంటు మీరు ఈ స్కూల్లో ఉన్న టైంలో మీకు ఏదైతే అవసరమో దానికంటే ఎక్కువ నేర్చుకోవాలి. బయటి విషయాలు కూడా, జనరల్ నాలెడ్జ్ కూడా నేర్చుకోవాలి. ఈ సమాజం పట్ల కూడా బాధ్యత మనకున్నది. ఇంతకుముందు చూసాం, మీ స్కూల్ తరపు నుంచి మండల స్థాయిగా గేమ్స్, స్పోర్ట్స్ మీట్కి వచ్చారు. మంచిగా స్పోర్ట్స్ కూడా పార్టిసిపేట్ చేశారు, గర్ల్స్ అండ్ బాయ్స్ కూడా.